హలో అండి అందరికీ. Eighth class biology third lesson ఏంటంటే పంట ఉత్పత్తులు యాజమాన్య పద్ధతులు అనమాట. ఇది నోట్స్ ఎలా రాసానో డిస్కషన్ చేద్దాము. ఈ నోట్స్ చదివితే ఇంకా టెక్స్ట్ బుక్ చదవక్కర్లేదు అన్నట్టయితే నేను ప్రిపేర్ చేసుకున్నాను ఎగ్జామ్ ముందు. ఎగ్జామ్ ముందు మళ్ళీ బుక్ మొత్తం చదవడం కష్టంగా ఉంటుంది కదా మనకి. ఇది స్మార్ట్ నోట్స్ కింద అయితే రాసుకున్నాను. అలా రివిజన్ చేసుకుని అయితే ఎగ్జామ్ రాయొచ్చని. దీని ముందున్న లెసన్స్ కూడా నేను నోట్స్ అయితే ఎక్స్ప్లెయిన్ చేశాను. సూక్ష్మజీవులు, స్నేహితులు, శత్రువులు మరియు కణం నిర్మాణం విధుల గురించి ఎవరైనా చూడకపోతే మన ఛానల్లో ఉంటాయి, వెళ్ళి చూడండి. ఇప్పుడు పంట ఉత్పత్తులు యాజమాన్య పద్ధతుల గురించి అయితే చూద్దాము. ఇందులో మనకి ఫస్ట్ అప్పట్లో ఏ ఇప్పుడు కూడా మనకి వ్యవసాయ పనిముట్లు ఏం వాడుతున్నారంటే తవ్వు తవ్వుకోలు. తవ్వుకోలుకి ఇంకో పేరు పేరు ఏంటంటే బొరిగి అనమాట. బొరుగులు ఉంటాయి కదా, బొరిగి బొరిగినే మనం ఏమంటామంటే తవ్వుకోలు అంటారనమాట. కొడవలి, పార, తోలిక అంటే గడ్డపార, నెక్స్ట్ నాగలి. వీటన్నింటినీ కూడా మనకి వ్యవసాయ పనిముట్ల కింద అయితే వాడుతున్నారనమాట. ఓకేనా? తవ్వుకోలు అంటే బొరిగి, కొడవలి, పార, తోలిక గడ్డపార, నాగలి. క్రీస్తు పూర్వం పదివేలు పదివేల వరకు కూడా ప్రజలు సంచార జీవనం సాగించేవాళ్ళు అనమాట. అప్పుడు క్రీస్తు పూర్వం పదివేల వరకు కూడా ప్రజలు సంచార జీవనం సాగించేవారు. వారు ఆహారంగా పచ్చి కూరగాయలు, పండ్లు, జంతువు పండ్లు తినేవాళ్ళు అనమాట. ఆహారంగా ఏం తినేవాళ్ళు? పచ్చి కూరగాయలు, పండ్లు. నెక్స్ట్ జంతువులను వేటాడడం మొదలైనవి వాళ్ళు చేసేవాళ్ళు అనమాట. జంతువులను వేటాడి జంతువుల్ని వేటాడేవాళ్ళు అనమాట. నెక్స్ట్ తర్వాత నేలను సాగు చేసి వరి వరి గోధుమ మొదలైన ఆహార పంటలను పండించడం ప్రారంభించారు. ఫస్ట్ ఫస్ట్ ఏం చేసేవాళ్ళంట? ఫస్ట్ క్రీస్తు పూర్వం పదివేలు వరకు కూడా ప్రజలు సంచార జీవనాన్ని, ఓకేనా, సంచార జీవనాన్ని సాగించేవాళ్ళు. వారు ఆహారంగా ఏం తినేవాళ్ళు అప్పట్లో? పచ్చి కూరగాయలు, పండ్లు పండ్లు తినేవాళ్ళు అనమాట. జంతువులను వేటాడి తర్వాత నేలను సాగు చేసి తర్వాత నేలను సాగు చేసి వరి, గోధుమ మొదలైన ఆహారపు పంటలను పండించేవాళ్ళు. పండించడం ప్రారంభించారు అప్పటికి ఇంకా. ఓకేనా? నేలను సాగు చేసి వరి, గోధుమ మొదలైన ఆహార పంటలను పండించడం ప్రారంభించారు. నెక్స్ట్ ఒకే రకమైన మొక్కలను ఒకే చోట అధిక సంఖ్యలో సాగు చేయడాన్ని మనం పంట అంటారనమాట. పంట అంటే ఏంటంటే ఒకే రకమైన మొక్కలను ఒకే రకమైన ఒకే రకమైన మొక్కలను ఒకే చోట అధిక సంఖ్యలో ఒకే రకమైన మొక్కలను ఒకే చోట అధిక సంఖ్యలలో సాగు చేయడాన్ని మనం ఏమంటామంటే పంట అంటామన్నమాట. ఎగ్జాంపుల్ గోధుమ పంట, వరి పంట, పండ్లు, ఇలా మనం ఏవైనా సరే ఒకే రకమైన మొక్కలను ఒకే చోట అధిక సంఖ్యలో సాగు చేయడాన్ని ఏమంటారంటే పంట అంటామన్నమాట. పంటలను ప్రధానంగా రెండు విధాలుగా ఋతువుల ఆధారంగా వర్గీకరించారనమాట. పంటలను ప్రధానంగా ఋతువుల ఆధారంగా, దేని ఆధారంగా? ఋతువుల ఆధారంగా రెండు విధాలుగా ఇక్కడ వర్గీకరించారు. అవి ఏంటంటే ఖరీఫ్ పంటలు మరియు రబీ పంటలు. ఒకటి ఖరీఫ్ పంటలు, రెండోది ఏంటంటే రబీ పంటలు అనమాట. ఖరీఫ్ పంటలు వస్తే వర్షాకాలంలో మనకి పండే పంటలను ఖరీఫ్ పంటలు అని అంటారు. వర్షాకాలంలో పండే పంటలను ఏమంటాము? ఖరీఫ్ పంటలు అంటారనమాట. అది టైమింగ్ మనకి ఏ ఏ నెలలు అంటే June to September, June to September అనమాట. ఇవి గుర్తుపెట్టుకోవాలి, టైమింగ్ గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ వర్షాకాలంలో పండే పంటలను ఏమంటారంటే ఖరీఫ్ పంటలు. ఇవి June June to September, June to September వరకు మనకి పండుతాయన్నమాట. ఎగ్జాంపుల్ మనకి వరి, జొన్న, సోయాబీన్, వేరుశనగ, పత్తి మొదలైనవి అనమాట. ఎగ్జాంపుల్ కూడా మోస్ట్ మోస్ట్ ఇంపార్టెంట్ అండి. ఎగ్జాంపుల్స్ ఇస్తే అడుగుతారనమాట. కాబట్టి మనం ఇవన్నీ కూడా మనకి నోట్బుక్లో రాసిన ప్రతి పాయింట్ కూడా గుర్తుపెట్టుకోవాలి. వర్షాకాలంలో పండే పంటలను ఏమంటారు? ఖరీఫ్ పంటలు అంటారు. వీటి పంట కాలం ఏంటంటే June to September. June to September ఎన్ని నెలలు? June, July, August, June, July, August, September మనకి నాలుగు నెలలు అనమాట. ఖరీఫ్ పంటలు మనకి పంటకాలం ఎంత? ఫోర్ మంత్స్, ఫోర్ మంత్స్ అనమాట. నెక్స్ట్ ఎగ్జాంపుల్ చూస్తే వరి, జొన్న, సోయాబీన్, వేరుశనగ, పత్తి మొదలైనవి. నెక్స్ట్ రబీ పంటలు. రబీ పంటలు వచ్చేసరికి శీతాకాలంలో పండే పంటలను మనం రబీ పంటలు అని అంటాం. శీతాకాలంలో పండే పంటలను ఏమంటామంటే రబీ పంటలు అంటాం. ఇవి ఏ ఏ నెల నుంచి ఏ నెల వరకు అంటే అక్టోబర్ టు మార్చి వరకు అనమాట. అక్టో అక్టోబర్ టు మార్చి వరకు పండే పంటలు ఏంటంటే రబీ పంటలు. ఎగ్జాంపుల్ మనకి గోధుమ, పప్పు ధాన్యాలు, బఠానీ, ఆవాలు, అవిసె గింజలు మొదలైనవి. గో గోధుమ, పప్పు ధాన్యాలు, బఠానీ, ఆవాలు, అవిసె గింజలు మొదలైనవన్నీ కూడా మనకి ఏంటండి రబీ పంటలు అనమాట. అయితే దీని పంటకాలం చూసుకున్నట్లయితే అక్టోబర్ టు మార్చ్ అంటే అక్టోబర్, నవంబర్, డిసెంబర్, జనవరి, ఫిబ్రవరి, మార్చ్ అంటే ఇక్కడ సిక్స్ మంత్స్ అనమాట. ఈ పంటలు పండేసరికి మనకి టైమింగ్ ఎంత అండి? సిక్స్ మంత్స్ అనమాట. ఓకేనా? ఇవి ఖరీఫ్ పంటలు ఫోర్ మంత్స్, ఇవి సిక్స్ మంత్స్. వర్షాకాలంలో పండే పంటలను ఖరీఫ్ పంటలని, శీతాకాలంలో పండే పంటలను రబీ పంటలు అంటారు. టైమింగ్ చూస్తే జూన్ టు సెప్టెంబర్ వరకు ఖరీఫ్, రబీ వచ్చేసరికి అక్టోబర్ టు మార్చ్ అనమాట. ఈ ఎగ్జాంపుల్స్ అయితే మనం ఖచ్చితంగా గుర్తుపెట్టుకోవాలి అనమాట. నెక్స్ట్ వ్యవసాయ పద్ధతులు. వ్యవసాయ పద్ధతులు మనకి ఏంటి అనేది ఇక్కడ ఇక్కడ స్టెప్ బై స్టెప్ అయితే ఇచ్చారు. ఇవి కూడా మనకి ఈ సెవెన్ కూడా మనం గుర్తుపెట్టుకోవాలన్నమాట. మొత్తం ఏడు ఇచ్చాడు కదండి, ఏడు కూడా దేని తర్వాత ఏటి అనేది మనం వాటి ఆర్డర్ అనేది గుర్తుపెట్టుకోవాలి. ఫస్ట్ ఏం చేస్తారంటే నేలను సిద్ధం చేయడం. ఫస్ట్ ఏంటి? నేలను సిద్ధం చేయడం. నెక్స్ట్ విత్తనాలు నాటడం. ఫస్ట్ నేలను సిద్ధం చేస్తారనమాట. మంచిగా మనకి పొలాన్ని సిద్ధం చేస్తారు. ఎటువంటి కలుపు మొక్కలు కానీ ఎటువంటివి ఉండకుండా మనకి నేలను సిద్ధం చేసేసి అంటే నేలను ఫస్ట్ మనకి దున్నేస్తారనమాట. దున్నడం వల్ల మొత్తం నేల అంతా కూడా మనకి సిద్ధంగా ఉంటుంది. సిద్ధంగా ఉన్న తర్వాత ఏం చేస్తారు? విత్తనాలు నాటుతారు. విత్తనాలను నాటుతారు. విత్తనాలు నాటిన తర్వాత ఆ విత్తనాలకు సేంద్రియ ఎరువులు కలుపుతారనమాట. విత్తనాలు నాటిన తర్వాత పొలంలో ఏం చేస్తారు? సేంద్రియ రసాయనిక ఎరువులు వేస్తారు. తర్వాత ఎరువులు వేసిన తర్వాత నీటిపారుదల ఏర్పాటు. వాటికి ఏం చేస్తారు? నీటిపారుదల ఏర్పాటు చేస్తారనమాట. ఏర్పాటు చేసిన తర్వాత కలుపు నుండి రక్షణ. అంటే మనకి నీటిపారుదల ఏర్పాటు చేసిన విత్తనాల నుండి చిన్న చిన్న మొక్కలు అయితే మనకి వస్తాయి కదా, పక్కన మనకి కలుపు మొక్కలు కూడా వస్తూ ఉంటాయి అనమాట. అవి మనం చూసుకుని తీస్తూ ఉండాలన్నమాట. కలుపు నుండి రక్షణ పొం రక్షణ ఇవ్వాలి ఆ మొక్కలకి. నెక్స్ట్ ఏంటి? పంట కోత కోయట. కలుపు నుండి రక్షణ ఇచ్చేస్తే మనకి ఇచ్చిన తర్వాత పంట అనేది మనకి మంచిగా పండేస్తుంది కదా, పండుతుంది కదా. తర్వాత పంట కోత కోయట. తర్వాత ఏం చేస్తా? కోత కోసిన తర్వాత పంటను భద్రపరుచుకుంటాం అనమాట. కోత కోసిన తర్వాత ఏం చేయాలి? పంటను భద్రపరుచుకోవడం. ఇది చూడండి, ఫస్ట్ మనకి ఏంటి ఇక్కడ ఏంటంటే ఫస్ట్ వ్యవసాయ పద్ధతుల్లో నేలను సిద్ధం చేయడం ఫస్ట్ది. సెకండ్ది, నేలను సిద్ధం చేసిన అంటే విత్తనాలు నాటుతాం. విత్తనాలు నాటిన తర్వాత ఏం చేయాలి? వాటికి సేంద్రియ రసాయనిక ఎరువులు, సేంద్రియ అయితే సేంద్రియ, రసాయనిక అయితే రసాయనిక ఎరువులు అయితే కలపాలి. తర్వాత నీటిపారుదల ఏర్పాటు. ఎరువులు వేసిన వెంటనే నీటిని మనం డెఫినెట్లీ అందించాలి. నీటిని ఎప్పుడైతే అందిస్తామో మనకి లేనిపోయిన మనం వేసే విత్తన మొక్కలు ఉంటాయి, కలుపు మొక్కలు ఉంటాయి. వాటి నుండి కలుపు మొక్కలన్నీ తీసేసి వాటికి రక్షణను కల్పించాలన్నమాట. కలుపు మొక్కల నుండి రక్షణ కల్పించాలి. వీటికి కలుపు మొక్కల నుంచి రక్షణ కల్పించేసి వాటర్ అలా మనం అందిస్తూ ఉంటాం కాబట్టి పంట అనేది పండేస్తుంది. పంట పండిన తర్వాత పంట కోత కోయటం, పంటని కోస్తాము. తర్వాత ఏం చేయాలి? పంటని భద్రపరచుకోవడమే. కోసిన పంటని ఏం చేస్తాం మనం? నూర్చడము, లేకపోతే నూర్చేసి బస్తాల్లో వేసి మన ఇంట్లో పెట్టుకోవడము ఏదో చేస్తాం కదా, అలా పంటను మనం భద్రపరచుకోవడం అన్నమాట. ఈ ఏడు కూడా మనకి వ్యవసాయ పద్ధతులు స్టెప్ బై స్టెప్ దేని తర్వాత ఏది అనేది అయితే గుర్తుపెట్టుకోవాలి. ఇలా ఏడు గుర్తుపెట్టుకో గుర్తుపెట్టుకోవడం కాదు, దేని తర్వాత ఏది, ఫస్ట్ ఏం చేయాలి, తర్వాత ఏం చేయాలి అనేది అయితే ఖచ్చితంగా మనం ఇక్కడ గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ వ్యవసాయ పద్ధతుల్లో నేలను సిద్ధం చేయడం వలన ఉపయోగం మనకేంటి? ఫస్ట్ది ఏంటి? నేలను సిద్ధం చేయడం కదా. ఉపయోగం ఏంటంటే మొక్కల వేర్లు లోతుగా చొచ్చుకొని పోవటకు తోడ్పడుతుంది అనమాట. ఇలా చేయడం వలన మనకి ఏంటి, నేలను ఫస్ట్ సిద్ధం చేస్తారనమాట. దున్నుతారు, దున్ని మనకి గట్టిగా ఉన్న నేలను మొత్తం కూడా గుల్లగుల్లగా చేస్తారనమాట. చేయడం ద్వారానే చేయడం ద్వారా మొక్కలు అనేవి ఈజీగా మనకి మొక్కల యొక్క వేర్లు భూమిలోకి వెళ్ళి ఆ భూమితో మనకి గట్టిగా పట్టి ఉంచుతాయి అన్నమాట. అప్పుడు మొక్క మనకి మొక్క ఊడిపోకుండా గట్టిగా భూమిలో పట్టి ఉండడానికి మనకి వేర్లు అనేవి ఉపయోగపడతాయి కదా. కాబట్టి వేర్లు, మొక్కల వేర్లు లోతుగా చొచ్చుకొని పోవుటకు మనకి తోడ్పడుతుంది. ఏంటండి? నేలను సిద్ధం చేయడం వలన అనమాట. నెక్స్ట్ నేలను వదులుగా చేసే విధానాన్ని మనం చాళ్ళు తీయడం లేదా దున్నడం అంటారు. దున్నడం అన్నా చాళ్ళు తీయడం అన్నా ఒకటే. నేలను వదులుగా చేసే విధానాన్ని ఏమంటాము? చాళ్ళు తీయడం లేదా దున్నడం. అలా దున్నిన తర్వాత మనకి ఈజీగా మొక్క యొక్క వేర్లు అనేవి భూమిలోకి చొచ్చుకుపోయి భూమిని పట్టి ఉంటాయన్నమాట. ఓకేనా? మొక్కను పట్టి ఉంచుతాయి భూమి లోపల. నెక్స్ట్ ఇక్కడ మనం చూసుకున్నట్లయితే దున్నడానికి దేన్ని ఉపయోగిస్తారు? నా నాగలిని ఉపయోగిస్తారు అనమాట. దున్నడానికి ఉపయోగించేది ఏంటంటే మనకి నాగలి. నాగలి డయాగ్రామ్ నేను ఎలాగేసాను. ఇక్కడ మనకి ఎడ్లు ఉంటాయి అన్నమాట. ఎడ్లు రెండు కట్టి ఉంచుతారు. దీన్ని ఏమంటారంటే ఈ కర్రని కాడి లేదా కర్ర దూరం అని అంటారనమాట. దీన్ని కాడి. ఓకేనా? ఈ మధ్యలో మనకి ఇలా ఒక కర్ర ఉండి దీన్ని ఏమంటారంటే నాగలి దొంగ అంటారు మధ్యలో ఉన్నదాన్ని. దీన్ని నాగలి గొర్రు ఎలా ఉంటుంది కదా, దీన్ని నాగలి గొర్రు. ఈ చివరన మనకి ఇనుపది ఇనుప త్రికోణాకృత త్రికోణాకార ఇనుప బద్ది అనేది ఉంటుందన్నమాట. త్రికోణాకారంలో ఉంటుందన్నమాట. ఈ విధంగా ఉండి ఇది నేలను మనకి నేలలో ఇలా చొచ్చుకొని పోతుంది అనమాట. ఇలా చొచ్చుకొని పోవడం వలన నేలంతా మంచిగా చదునుగా అవుతుంది అనమాట. నేలంతా వదులుగా వదులుగా అవుతుంది. ఇక్కడ మనిషి ఉండి మనిషి ఇక్కడ ఉండి పట్టుకుంటాడు దీన్ని. ఇలా పట్టుకొని దీన్ని ఇలా ముందుకు పాస్ చేస్తూ వెళ్తాడు. ఎద్దులను ముందుకు ఇలా ఎద్దులను వాటిని ముందుకు ఇలా కొట్టడం వల్ల అవి ముందుకు ఇలా కదులుతాయి. కదిలి ఈ నాగలి గొర్రె అనేది భూమిలో చొచ్చుకుంటూ పాస్ అవుద్ది అనమాట. పాస్ అవుద్ది. అప్పుడు మనకి నేల మొత్తం వదులుగా తయారవుద్ది. ఓకేనా? ఇది బలమైన త్రికోణాకార త్రికోణాకార ఇనుప బద్దీ కలిగి ఉంటుంది. ఇదిగోండి, నాగలి గొర్రె అనేది బలమైన త్రికోణాకార ఇనుప బద్దీని కలిగి ఉంటుంది అనమాట. నెక్స్ట్ పంట ఉత్పత్తుల్లో విత్తనాలు నాటడం విత్తనాలు నాటడం ఒక ముఖ్యమైన భాగం. ఓకేనా? ఇక్కడ ఫస్ట్ ఏం చేసాం మనము? నేలను సిద్ధం చేసాం. తర్వాత ఏం చేయాలి? విత్తనాలు నాటాలి. విత్తనాలు నాటడం అనేది ఏంటి మనకి? విత్తనాలు నాటడం అనేది ఒక ముఖ్యమైన భాగం అన్నమాట. విత్తనాలు నాటడానికి సాంప్రదాయకంగా ఉపయోగించే సాధనం గరాటు ఆకారంలో ఉంటుంది. విత్తనాలను నాటడానికి సాంప్రదాయకంగా ఉపయోగించే సాధనం అనేది ఏ ఆకారంలో ఉంటుందంట? గరాటు ఆకారంలో ఉంటుందన్నమాట. రెండు పంట రెండు పంటల మధ్య కొంతకాలం సాగు చేయకుండా వదిలివేయడాన్నే మనం పంట నిలుపుదల అంటారు. ఇప్పుడు సంవత్సరం మొత్తం పంటలు వేసుకుంటూ పోతే మనకి భూమి సారం అనేది తగ్గిపోద్ది అనమాట. తగ్గిపోయి మనకి ఏమవుతుంది? పంటలు సరిగ్గా పండవు. పంటను మార్చి మార్చి వేయాలి, లేకపోతే పంట నిలుపుదల అనేది చేస్తూ ఉంటారనమాట. రెండు పంట అసలు పంటల నిలుపుదల అంటే ఏంటంటే రెండు పంటల మధ్య కొంతకాలం సాగు చేయకుండా వదిలివేయాలి. అలా వదిలివేయడాన్ని పంట నిలుపుదల అంటారనమాట. ఓకేనా?
అలా మనం సంవత్సరం మొత్తం పంటలు వేయి ఒకే పంట పండించుకుంటూ వెళ్ళకుండా ఏం చేయాలి? పంటకి పంటకి మనం డిఫరెంట్ పం పంటలు అనేవి పండిస్తూ ఉండాలన్నమాట. సంవత్సరం మొత్తానికి చూసుకున్నట్లయితే పంట మార్పిడి ద్వారా నేలలో పోషకాలను పూరించడం మరొక విధానం. పంటని మార్చి మార్చి వేయాలన్నమాట. పంట మార్పిడి ద్వారా నేలలో పోషకాలను పూరించడం మరొక విధానంగా చెప్పొచ్చు. ఇక్కడ ఇది పంట నిలుపుదల మనం డెఫినేషన్ అయితే గుర్తుపెట్టుకోవాలండి. రెండు పంటల మధ్య కొంతకాలం సాగు చేయకుండా వదిలివేయడాన్ని పంట నిలుపుదల అంటారు. పంట మార్పిడి ద్వారా నేలలో పోషకాలను పూరించడం మరొక విధానం. అయితే ఇక్కడ ఉత్తర భారతదేశంలో రైతులు అంటే ఏం చేస్తారంటే, ఉత్తర భారతదేశంలో రైతులు ఒక కాలంలో లెగ్యూమ్ పంటలు పశుగ్రాసంగా పండించి తరువాత నేలలో గోధుమలు పండించేవారు. తరువాత కాలంలో మనకి గోధుమలు పండించేవారు. నేలను నత్రజని నింపడంలో ఈ విధానం సహాయపడుతుంది. ఇక్కడ మనకి లెగ్యూమ్ పంటలు అనేవి పశుగ్రాసంగా పండిస్తారనమాట ఉత్తర భారతదేశంలో. అలా పండించడం మనం వలన ఏమవుతుంది, లెగ్యూమినేసి మొక్కల్లో మనకి రైజో రై రైజోబియం బ్యాక్టీరియా అనేది ఉంటుంది కదా. లెగ్యూమినేసి లెగ్యూమినేసిలో వేరు బొడుపుల్లో లెగ్యూమినేసి వేరు బొడుపుల్లో మనకి రైజోబియం బ్యాక్టీరియా ఉండి నత్రజని స్థాపన అనేది చేస్తుందన్నమాట. కాబట్టి మనకి ఇక్కడ వాళ్ళు ఏం చేశారు, తెలివిగా మనకి లెగ్యూమ్ పంటలు పశుగ్రాసంగా పండించి తరువాత కాలంలో గోధుమ పంటలు అనేవి పండించేవారు. అవి నేలను నత్రజనితో నింపడంలో సహాయపడతాయి. లెగ్యూమినేసి పంటలు పండించడం వల్ల నేలలో మనకి నత్రజని ఫుల్గా మనకి నత్రజని నిం నింపడంలో సహాయపడతాయి అన్నమాట. నింపిన తర్వాత వాళ్ళు ఏం చేస్తారు, గోధుమ పంటలు వేస్తారు. దానివల్ల మనకి నత్రజని అనేది ఫుల్గా ఉండి గోధుమ పంట అనేది మంచిగా మనకి పండుతుంది అనమాట. ఆ విధంగా వాళ్ళైతే వేస్తారనమాట. చాలా మంచిగా ఆలోచించి అయితే వేస్తారు ఉత్తర భారతదేశంలో వాళ్ళు. నెక్స్ట్ మనకేంటి, సేంద్రియ రసాయనిక ఎరువులు ఉపయోగించడం. మనకి విత్తనాలు వేసిన తర్వాత సేంద్రియ రసాయనిక ఎరువులు మనం అందించాలన్నమాట. సేంద్రియ లేదా రసాయనిక ఎరువులను మనం. నెక్స్ట్ మనకేంటి, సేంద్రియ రసాయనిక ఎరువులు ఉపయోగించడం. మనకి విత్తనాలు వేసిన తర్వాత సేంద్రియ రసాయనిక ఎరువులు మనం అందించాలన్నమాట. సేంద్రియ లేదా రసాయనిక ఎరువులను మనం పొలానికి అందించాలి. అయితే ఇక్కడ రసాయనిక ఎరువులు చూసుకుంటే మానవులచే తయారు చేయబడ్డ అకర్బన లవణాలు అనమాట. అకర్బన లవణాలతో మనకి ఇక్కడ రసాయనిక ఎరువులు అనేవి రసాయనిక ఎరువులు తయారవుతాయి. అయితే రసాయనిక ఎరువులు కర్మాగారాల్లో తయారు చేస్తారు. మనకి సేంద్రియ ఎరువులు ఎలా అంటే మనకి జంతువులు వేసే పేడ మరియు వృక్ష సంబంధిత పద పదార్థాలు అన్నీ మనం ఒక దగ్గర వేసి పొలంలోనో లేకపోతే కళ్ళాల్లోనో వేయడం వల్ల అది సేంద్రియ ఎరువుగా ఆటోమేటిక్గా అది తయారైపోతుంది కదా. అయితే ఇక్కడ మనకి రసాయనిక ఎరువులు వచ్చేసరికి కర్మాగారాల్లో తయారు చేస్తారనమాట. నేలకు హ్యూమస్ను అందివ్వలేవు. ఈ రసాయనిక ఎరువులు అంటే నేలకు మనకి హ్యూమస్ను అందివ్వలేవు. అదే మనకి సేంద్రియ ఎరువులు అయితే మనకి హ్యూమస్ వాటర్ తీసుకెళ్ళి రసాయనిక ఎరువులు అనేవి హ్యూమస్ను నేలకు అందివ్వలేవు. సేంద్రియ ఎరువులు అయితే మనకి నేలకి హ్యూమస్ను ఎక్కువగా మనకి అందిస్తాయి అన్నమాట.
ఎన్పికే నత్రజని, భాస్వరం, పొటాషియం వంటి వృక్ష సంబంధిత పోషకాలను అధికంగా కలిగి ఉంటుందన్నమాట. ఓకేనా? రసాయనిక ఎరువులు అనేవి వృక్ష సంబంధిత పోషకాలను మరియు నత్రజని, భాస్వరం, పొటాషియం వంటి వృక్ష సంబంధిత పోషకాలను అధికంగా కలిగి ఉంటాయి రసాయనిక ఎరువులు అనమాట. నెక్స్ట్ మనం చూసుకున్నట్లయితే రసాయనిక సేంద్రియ ఎరువులు మన పొలానికి అందించిన తర్వాత, విత్తనాలు నాటిన తర్వాత, విత్తనాలు వేసిన తర్వాత రసాయనిక సేంద్రియ ఎరువులను అందించాము. దాని తర్వాత ఏం చేస్తారు? నీటిని పుష్కలంగా మనకి అందించాలి ఆ పొలానికి. అయితే మొక్కలు సుమారుగా నైంటీ పర్సెంటేజ్ నీటిని కలిగి ఉంటాయి. మొక్కలు సుమారుగా ఎంతండి? నైంటీ పర్సెంటేజ్ మనకి నీటిని కలిగి ఉంటాయి. నియమిత సమయాల్లో పంటకు నీటిని అందించడాన్ని నీటి పారుదల అంటారు. నియమిత సమయాల్లో అంటే మనం చూసుకోవాలి, వర్షం పడేటప్పుడు మళ్ళీ నీటిని మొక్కలకు అందించకూడదు కదా. అలా కాకుండా మనకి వర్షం పడినప్పుడు మొక్కకి నీరు అవసరమైనప్పుడల్లా కూడా మనకి నీటిని తగినంతగా అందించాలి. మరి ఎక్కువ కాకుండా తక్కువ కాకుండా తగినంతగా నియమిత సమయాల్లో పంటకు నీటిని అందించడాన్ని నీటిపారుదల అంటారనమాట. ఈ నీటిపారుదల పద్ధతులు ఇక్కడ టూ టైప్స్ ఇచ్చాడు, సాంప్రదాయక నీటిపారుదల పద్ధతులు, ఆధునిక నీటిపారుదల పద్ధతులు. అయితే సాంప్రదాయక నీటిపారుదల పద్ధతులు చూసుకున్నట్లయితే ఇక్కడ గిలక బావి, గిలక బావిని మనం కప్పి వ్యవస్థ అని కూడా అంటారనమాట. నెక్స్ట్ గొలుసు పంపు, యాతము, కపిలీ వ్యవస్థ. చూడండి, కప్పి వ్యవస్థ, కపిలీ వ్యవస్థ రెండు కూడా సాంప్రదాయక నీటిపారుదల పద్ధతులు అనమాట. కప్పి వ్యవస్థకి ఇంకో పేరు మనకి ఏంటంటే గిలక బావి అనమాట. గిలక బావి అంటే బావిలోన వాటర్ని తోడి మొక్కలకు అందిస్తారు. ఇవన్నీ చూసుకోవాలి. గొలుసు పంపు, ఏతము, కపిలీ వ్యవస్థ, ఇవి నాలుగు కూడా మనకి సాంప్రదాయక నీటిపారుదల పద్ధతులు అనమాట. యాతంలో ఏం చేస్తారంటే కర్రకు ఒకవైపు ఒక పెద్ద రాయిని కడతారనమాట. ఇంకో బావిలోకి బకెట్ ఉండేటట్టు చేస్తారు. ఇంక కర్రకి ఇంకొక వైపు అది వెయిట్ మనం ఇలా పైకి లిఫ్ట్ చేయడం వల్ల బకెట్ అనేది ఏం చే బకెట్ అనేది లోపలికి వెళ్తుంది. బకెటు లోపలికి వెళ్ళి వాటర్ని తీసిన తర్వాత మళ్ళీ ఆ కర్రకి రాయి కడతారు కదా, దాన్ని మళ్ళీ కిందకి దించడం వల్ల నీరు అనేవి పైకి వస్తాయి అనమాట. పైకి వచ్చి మనం మొక్కలకి నీటిని అందిస్తారనమాట. యాతం యాతంలో అయితే ఈ విధంగా చేస్తారు. కపిలి కపిలీ వ్యవస్థ గుర్తుపెట్టుకోండి సరిపోద్ది. గిలక బావి, గొలుసు పంపు, యాతము, కపిలీ వ్యవస్థ, ఈ నాలుగు కూడా మనకి ఏంటంటే సాంప్రదాయక నీటిపారుదల పద్ధతులు అనమాట. నెక్స్ట్ ఆధునిక నీటిపారుదల పద్ధతులు అంటే తుంపర పద్ధతి, బిందు సేద్యం, ఈ రెండు కూడా మనకి మోడర్న్ అనమాట. మోడర్న్ ఆధునిక నీటిపారుదల పద్ధతులు. తుంపర తుంపర పద్ధతినే మనము స్ప్రింక్లర్ పద్ధతి అని కూడా అంటారు. ఇవి కూడా నేమ్స్ గుర్తుపెట్టుకోవాలండి. తుంపర పద్ధతికి ఇంకో పేరు ఏంటంటే మనకి స్ప్రింక్లర్ల పద్ధతి అంటారు. దీన్ని ఏంటంటే నీటి లభ్యత సరిగ్గా లేని, చదునుగా లేని నేలలకు తుంపర పద్ధతి చాలా బాగా ఉపయోగపడుతుంది అనమాట. నీటి లభ్యత సరిగ్గా లేని, చదునుగా లేని నేలలకు మనకి ఇక్కడ తుంపర పద్ధతి సరిగ్గా చాలా బాగా ఉపయోగపడుతుంది అనమాట. నీ తుంపర పద్ధతిలో ఏం చేస్తారంటే నీరు అనేవి తుంపర తుంపర్లుగా మనకి ఇక్కడ మొక్క దగ్గర పడుతూ ఉంటాయన్నమాట.
పచ్చికలకు, నెక్స్ట్ కాఫీ పంటలకు, ఇతర కొన్ని పంటలకు మనకి ఇక్కడ తుంపర పద్ధతి చాలా ఉపయోగపడుతుంది అనమాట. ఓకేనా? నీటి లభ్యత లేని, చదునుగా లేని నేలలకు తుంపర పద్ధతి తుంపర పద్ధతి చాలా బాగా ఉపయోగపడుతుంది. ఎగ్జాంపుల్ ఏంటంటే పచ్చికలకు, కాఫీ పంటలకు, కొన్ని ఇతర పంటలకు మనకి తుంపర పద్ధతిని ఉపయోగిస్తారు. అడుగుతాడు, కాఫీ పంటలకు పచ్చికలకు మనకి ఉపయోగపడే నీటిపారుదల పద్ధతి ఏంటంటే ఉపయోగించే నీటిపారుదల పద్ధతి తుంపర పద్ధతి, గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ బిందు సేద్యం వస్తే నీరు బిందువులు బిందువులుగా వేర్ల దగ్గర పడుతుంది. బిందు సేద్యం వస్తే నీరు అనేది బిందువులు బిందువులుగా ఎక్కడ పడుతుంది? వేర్ల దగ్గర, మొక్క వేర్ల దగ్గర మాత్రమే మనకి ఇక్కడ వేర్ల దగ్గర ఒక్కొక్క మొక్క దగ్గర వాటర్ అనేది వేరు దగ్గర వెళ్ళి పడేటట్టు మనకి ఇక్కడ పంపులు ఏర్పాటు చేస్తారనమాట. అదే నీరు బిందువులు బిందువులుగా వేర్ల దగ్గర పడుతుంది. ఇది బిందు సేద్యం. దీనికి చెట్లకు, తోటలకు, పండ్ల మొ పండ్ల మొక్కలకు దీన్ని ఎక్కువగా వాడతారనమాట. చెట్లకు, నెక్స్ట్ చెట్లకు, తోటలకు, పండ్ల మొక్కలకు ఎక్కువగా మనకి ఇక్కడ వీటిని బిందు సేద్యాన్ని ఉపయోగిస్తారు. ఓకేనా? ఇది నీటిపారుదల అనమాట. నీటిని మొక్కలకు అందించిన తర్వాత మనము ఏం చేస్తాము? కలుపు నుండి రక్షణ ఇవ్వాలి మొక్కలకి. కలుపు నుండి రక్షణ ఇవ్వాలి. అసలు కలుపు మొక్కలు అంటే ఏంటండి? మనకి మనం విత్తనాలు వేసిన తర్వాత మొక్కలు అనేవి మనకి పెరుగుతాయా? అప్పుడు వాటి పక్కనే కలుపు మొక్కలు కూడా పెరుగుతాయి అన్నమాట. కలుపు మొక్కలు మన పంట మొక్కలతో పోటీ పడి సూర్యరశ్మిని కానీ, వాటర్ని కానీ, మనం వేసే ఎరువులను కానీ అన్నిటిని కూడా అవి కూడా తీసుకొని మన మొక్కలకి సారాన్ని అనేవి వాటి అవి సగం తీసుకోవడం వల్ల వీటికి సరిగ్గా అందక పంట అనేది సరిగ్గా పండదనమాట. కాబట్టి కలుపు మొక్కలను ముందే మన వేళ్ళతో సహా పెకలించేయాలి. కలుపు మొక్కలు రాగానే వేళ్ళతో సహా వాటిని తీసివేసేయాలన్నమాట. అవి వాటిని తీయకుండా మనం వాటి విత్తనాలు వచ్చి వాటి పువ్వులు పూసేదాకా కలుపు మొక్కలు ఉంచేసామనుకో, మళ్ళీ అవి కింద పడి మళ్ళీ మొక్కలు అనేవి ఎక్కువ అయిపోవడానికి ఛాన్సెస్ ఉంటుంది. కాబట్టి ఎక్కువ అయిపోయి భూమిని మొత్తం అవి ఆక్రమించేసి మనం వేసే పంటలకు సరిగ్గా ప్లేస్ లేక ఇరుకిరుగ్గా ఉండి పంటలు అనేవి సరిగ్గా పండవు. అందుకే కలుపు మొక్కలను మనం ముందుగా మనం ఛేదించేయాలన్నమాట. అయితే టూ ఫోర్ డి వంటి రసాయనాల ద్వారా ఈ కలుపు మొక్కలను అరికట్టవచ్చు. ఏటండి రసాయనం చూసుకోవాలి. కలుపు మొక్కలను అరికట్టడానికి ఉపయోగించే రసాయనం టూ ఫోర్ డి వంటి రసాయనాల ద్వారా ఈ కలుపు మొక్కలను అరికట్టవచ్చు. వీటిని కలుపు నాశ నాశకాలు అని కూడా అంటారు. వీటిని ఏమంటారమ్మా? కలుపు నాశకాలు అని కూడా అంటారు టూ ఫోర్ డి రసాయనాలను. నెక్స్ట్ నెక్స్ట్ ఏంటి రసాయనాలు మనకి ఇది కలుపు నుండి రక్షణ రక్షణ పొందిన తర్వాత పంట కోయట, పంట కోసిన తర్వాత పంటని భద్రపరుచుకోవాలి. ఓకేనా? పంటని కోసేస్తారనమాట. కోసిన తర్వాత ఏం చేయాలి? పంటని భద్రపరచాలి. అయితే సంక్రాంతి, హోలీ, దీపావళి, నబన్య, బిహు వంటి పంట కోతతో ముడిపడి ఉన్న ప్రత్యేక పండుగలు. ఈ పండగలు గుర్తుపెట్టుకోవాలి. మనకి ఇవి తెలుసు. సంక్రాంతి, హోలీ, దీపావళి అనేవి పండగ పంటలు కోసే సమయానికి మనకి అక్కడ వస్తాయి అన్నమాట. వరి పంట సంక్రాంతి టైంకి మొత్తం వరి పంట మొత్తం క్లియర్ అయ్యి ధాన్యం అమ్మి ఆ డబ్బులతో మనం పండగనైతే చాలా బాగా జరుపుకుంటాం కదా. సంక్రాంతి, హోలీ, దీపావళి. వాటితో పాటు ఈ రెండు నేమ్స్ కొత్తగా ఉన్నాయి, నబన్య మరియు బిహు. నబన్య, బిహు మొదలైనవన్నీ కూడా మనకి పంట కోతతో ముడిపడి ఉన్న ప్రత్యేక పండగలు. ఓకేనా? సంక్రాంతి, హోలీ, దీపావళి, నబన్య, బిహు అనమాట. ఇవి చూసుకోవాలి. నెక్స్ట్ మనం చేపల నుండి పొందే కాడ్ లివర్ ఆయిల్లో విటమిన్ డి అనేది ఎక్కువగా ఉంటుంది. చేపల నుండి పొందే చేపల నుండి పొందే cod liver oil cod liver ఆయిల్లో ఏముంటుందంటే విటమిన్ డి అనేది ఎక్కువగా ఉంటుందంట. అయితే విత్తనాలు, ఇంకా మీకు ఒక పాయింట్ ఇక్కడ చెప్పడం మర్చిపోయాను దీని గురించి. విత్తనాలు నాటే ముందు చాలు తీయడం వల్ల చాలు తీయడం వల్ల మొక్కలను వేళ్ళతో సహా పెకలించి చంపివేయవచ్చు. వాటికి బొరిగి బొరిగి తవ్వుకోలు తవ్వుకోలు వంటివి ఉపయోగిస్తారనమాట. విత్తనాలు చల్లు కొర్రతో మనకి కలుపు మొక్కలను తీయవచ్చు. ఇక్కడ కలుపు తీయడం గురించి నేను చెప్పాను కదా, కలుపును ముందుగానే తీసివేయాలని. వాటిని ఏం చేయాలంటే విత్తనాలు నాటే ముందు చాలు తీయడం ద్వారా, చాలు తీయడం వల్ల, చాలు తీయడం అంటే ఏంటి, దానికి ఇంకో పేరు దున్నడం అని ఇక్కడ మనం చెప్పుకున్నాం కదా. చాలు తీయడం, చాలు తీయడాన్ని మనం దున్నడం అని కూడా అంటారు. దున్నడం ద్వారా ఏమవుతుంది, కలుపు మొక్కలన్నీ బయటికి పెకలించబడి అక్కడ చచ్చిపోతాయి, ఎండిపోయి చచ్చిపోతాయి అన్నమాట. అలా మనం చాలు తీయడం, విత్తనాలు నాటే ముందు, విత్తనాలు నాటే ముందే కదా మనం దున్నుతాము మనం నేలని. అయితే ఈ విత్తనాలు నాటే ముందు చాలు తీయడం వల్ల మనకి ఏమవుతుంది, ఈ కలుపు మొక్కలను మనం వేళ్ళతో సహా పెకలించి చంపివేయవచ్చు అనమాట. వీటిని ఒకవేళ అవి పెరిగాయనుకో కలుపు మొక్కలను, వాటిని తీయడానికి తవ్వుకోలు, బొరిగి, అదే తవ్వుకోలుకి ఇంకొక పేరు ఏంటంటే బొరిగి అనమాట. బొరిగినే తవ్వుకోలు అంటారు. బొరిగి. నెక్స్ట్ విత్తనాలు చల్లు కొర్రుతో మనం విత్తనాలు చల్లు కొర్రుతో కలుపు మొక్కలను మనం తీసివేసేయచ్చు. ఓకేనా? ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటి, దున్నడం ద్వారా చచ్చిపోతాయి. విత్తనాలు వేసిన తర్వాత కూడా మనకి కలుపు మొక్కలు ఒకవేళ వచ్చేసాయి అనుకో మామూలు మొక్కలతో, అప్పుడు ఏం చేస్తారంటే బొరుగులతోటి విత్తనాలు చల్లు కర్రతోటి ఆ కలుపు మొక్కలను మనకి తీసివేసేస్తారనమాట. ఇదేనండి మొత్తం నోట్స్ అయితే, పంట ఉత్పత్తులు యాజమాన్య పద్ధతుల యొక్క నోట్స్ అయితే నేను ఇది రాశాను. ఇవే ఇంపార్టెంట్ అనిపించి ప్రతిదీ కూడా నేనైతే ఈ విధంగా నోట్ చేసుకున్నాను. నేను డిస్కషన్ చేసేటప్పుడు ఉచ్చారణ మిస్టేక్స్ ఉంటే అడ్జస్ట్ అవ్వండి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ జంతువుల్లో ప్రత్యుత్పత్తి లెసన్ నోట్స్ అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. బాయ్ అండి.